మన Varahi Silks grand festive celebrations. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
క్రికెట్ మైదానంలో మొదలైన వివాదం ఇప్పుడు దేశాల మధ్య దౌత్య యుద్ధానికి దారితీసింది. భారత్, బంగ్లాదేశ్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల కారణంగా ఐపీఎల్ 2026 ప్రసారాలను బంగ్లాదేశ్ ప్రభుత్వం శాశ్వతంగా నిలిపివేసింది. అంతేకాదు, తమ వరల్డ్ కప్ మ్యాచ్లను కూడా భారత్ నుంచి శ్రీలంకకు మార్చాలని డిమాండ్ చేసింది. ఈ క్రమంలో ప్రపంచవ్యాప్తంగా ఒకే ప్రశ్న వినిపిస్తుంది. బంగ్లాదేశ్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల బిలియన్ డాలర్ల ఐపీఎల్ సామ్రాజ్యం కుప్పకూలుతుందా? బీసీసీఐ ఆదాయానికి భారీ నష్టం వాటిల్లుతుందా? ఈ ప్రశ్నలకు ఆర్థిక నిపుణులు ఇచ్చిన షాకింగ్ ఆన్సర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఐపీఎల్ ప్రసారాలను నిషేధించినప్పటికీ దీనివల్ల ఐపీఎల్ ఆర్థిక స్థితిగతులపై పెద్దగా ప్రభావం ఉండదని బిజినెస్ నిపుణులు తేల్చి చెప్తున్నారు. DNP advisory managing partner Santosh N దీనిపై విశ్లేషిస్తూ ఐపీఎల్ మార్కెట్ అత్యంత విస్తృతమైనదని, ఒక దేశం నిషేధించినంత మాత్రాన బీసీసీఐకి బ్రాడ్కాస్టర్లకు వచ్చే ఆదాయంలో ఎటువంటి మార్పు ఉండదని స్పష్టం చేశారు. ఐపీఎల్ క్రేజ్ మరియు దాని గ్లోబల్ రీచ్ ముందు బంగ్లాదేశ్ మార్కెట్ వాటా చాలా చిన్నదని ఆయన అభిప్రాయపడ్డారు. టీఆర్ఏ రీసెర్చ్ సీఈఓ ఎన్ చంద్రమౌళి కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. బంగ్లాదేశ్ క్రికెట్ పరంగా మంచి జట్టే కావచ్చు, కానీ వాణిజ్య పరంగా ఐపీఎల్ ఆదాయాన్ని దెబ్బతీసే సామర్థ్యం దానికి లేదన్నారు. ఒకవేళ బంగ్లాదేశ్ నుంచి వ్యూయర్షిప్ తగ్గినప్పటికీ ఇతర అంతర్జాతీయ బ్రాండ్లు ఆ ఖాళీని వెంటనే భర్తీ చేస్తాయని ఆయన వెల్లడించారు. పైగా ప్రస్తుతం ఉన్న స్పాన్సర్లు తమ ప్రకటనల బడ్జెట్ను పెంచడానికి సిద్ధంగా ఉన్నారే తప్ప తగ్గించే ఆలోచనలో లేరని ఆయన విశ్లేషించారు. బ్రాండ్ ఫైనాన్స్ కు చెందిన అజివాన్ ఫ్రాన్సిస్ లెక్కల ప్రకారం బంగ్లాదేశ్ నిషేధం వల్ల ఐపీఎల్ బ్రాండ్ విలువపై పడే ప్రభావం కేవలం 2% కంటే తక్కువ. గత కొన్ని సీజన్లను గమనిస్తే ఐపీఎల్లో బంగ్లాదేశ్ నుంచి కేవలం ఇద్దరు లేదా ముగ్గురు ఆటగాళ్లు మాత్రమే క్రియాశీలంగా ఉన్నారు. కాబట్టి ఆ దేశంలో ప్రసారాలు నిలిచిపోయినా టోర్నీ మొత్తం మీద అది పెద్దగా ప్రభావం చూపదు. ఈ నిర్ణయం వల్ల నష్టపోయేది కేవలం ఐపీఎల్ చూడాలనుకునే బంగ్లాదేశ్ క్రికెట్ అభిమానులే తప్ప ఐపీఎల్ బ్రాండ్ కాదని ఆర్థిక నిపుణులు స్పష్టం చేస్తున్నారు. మొత్తానికి రాజకీయ విభేదాలు క్రికెట్ను దెబ్బతీయాలని చూసినప్పటికీ ఐపీఎల్ ఆర్థిక కోట మాత్రం పటిష్టంగానే ఉందని అర్థమవుతుంది. ఆదాయం పరంగా ఐపీఎల్కు వచ్చే నష్టం శూన్యమని నిపుణులు చెబుతున్న మాట. మరి బంగ్లాదేశ్ తీసుకున్న ఈ కఠిన నిర్ణయం ఆ దేశ క్రికెట్ భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.